హాయ్ అండి, welcome to our channel Mahimadu kitchen. ఈరోజు నేను ములక్కాడ కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి, చూడండి వీడియో. ములక్కాడ కడిగి ఈ విధంగా తీసుకోవాలండి. కట్ చేసుకొని అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ తీసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, తాలింపు గింజలు, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలండి. దోరగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు నాలుగు ఐదు దంచి తాలింపులో వేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ములక్కాయలు వేసుకొని, ములక్కాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా పైన సాల్ట్ వేసి క్యాప్ పెట్టాలండి. అప్పుడు టమాటా త్వరగా ఉడుకుతుంది. చూసారు కదండి, మంచిగా ఉడికింది. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరని యాడ్ చేసుకోవాలి. గంగబాయల కూరని యాడ్ చేసుకోవాలండి. కర్రీ మొత్తం బాగా కలిపి మూత పెట్టుకోవాలి. బాగా ఉడికిన తర్వాత మనం తగినంత కారంని వేసుకోవాలండి. కారం వేసుకొని తర్వాత కూర మొత్తం బాగా కలియబెట్టాలి. మళ్ళీ క్యాప్ పెట్టి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూసుకోవాలి కర్రీ ఏ విధంగా ఉందో. చూసిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేయడం వల్ల కర్రీలో ఉన్న సాల్ట్, కారం అవన్నీ ములక్కాల్లోకి మంచిగా వెళ్తుంది, టేస్టీగా అనిపిస్తుందండి ముక్క. సాల్ట్ చెక్ చేసుకొని మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత జీలకర్ర ధనియాల పౌడర్ని కొంచెం యాడ్ చేసుకోవాలి. గరం మసాలా చిటికెడు అంటే చిటికెడే వేసుకోవాలండి. మసాలా ములక్కాడ రెడీ అవుతుంది. రెడీ అండి. ఒకసారి వీడియోని చూసి మీరు లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి అండి. Please do subscribe. Thank you for watching అండి.